రాజంపేట ASPగా బాధ్యతలు స్వీకరించిన మనోజ్ రామకృష్ణ హెగ్డే. అన్నమయ్య జిల్లా రాజంపేట మండల పరిధిలోని ఎస్ ఎర్రబల్లిలో ఉన్న ఏఎస్పి కార్యాలయంలో రాజంపేట ఏఎస్పిగా మనోజ్ రామకృష్ణ హెగ్డే శుక్రవారం బాధ్యతలు చేపట్టారు.
నేను మనోజ్ హెగ్డే.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఆ, నేను Manoj Hegde, twenty twenty two batch, ఇరవై వేల ఇరవై రెండు బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసరు. కొత్తగా రాజంపేట ఎస్డిపిఓగా ఛార్జ్ తీసుకున్నాను, ఈరోజు తీసుకున్నాను. ఆ, నేను వచ్చేసి నేను నేటివ్ వచ్చేసి ఆ, కర్ణాటక, ఆ, ఉత్తర కన్నడ డిస్ట్రిక్ట్, కర్ణాటక. సో ఆ, ఈ మన రాజంపేట రాజంపేట గురించి ఇప్పుడు మన డిఎస్పి గారు బ్రీఫ్ చేశారు. ఎలాంటి ఆ, ఎలాంటి క్రైమ్స్ ఇక్కడ జరుగుతాయి, ఎలాంటి ఛాలెంజెస్ ఉన్నాయి, ఆ, ఏమేం ఇక్కడ మెయిన్ మెయిన్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి అని తెలుసుకుంటున్నాను. ఆ, దాన్ని బట్టి ఫర్దర్ ఏం యాక్షన్ తీసుకోవాలో అనేది ఆ, ఆలోచిస్తున్నాను. అదేవిధంగా మీడియా నుంచి కూడా, మీడియా ఆ, మీ మీ నుంచి కూడా ఆ, మంచిగా పని చేయడానికి సహకరిస్తున్నారు అని అనుకుంటున్నాను. ఆ, ఆ, ఇం- ఆ, మ- ప్రజ ప్రజలందరికీ ఒక కోరిక ఏంటంటే, ఆ, పోలీస్ని అప్రోచ్ చేయడానికి ఆ, ఆ, ఫ్రీగా అప్రోచ్ చేయండి. అంటే పోలీస్ అప్రోచ్ చేయడానికి ఆ, ఏమైనా అంటే మోహమాట ఉండకూడదు, ఆ, ఏమైనా ఆ, భయం ఉండకూడదు. అది నా రిక్వెస్ట్. దాని తర్వాత రీసెంట్గా సైబర్ నేరాలు కూడా ఎక్కువ అయి- ఆ, అవుతుంది. ఆ, అలానే ఆ, చాలా అవేర్నెస్ ఉన్న వాళ్ళు, తెలివైన వాళ్ళు కూడా దానికి విక్టిమ్ అవుతున్నారు. సో దాని గురించి కూడా రిక్వెస్ట్ చేస్తు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ, అందరూ అవేర్నెస్ ఉండాలి దాని గురించి. ఆ, అది అది కూడా చెప్తున్నాను. ఆ, నమస్కారం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.